నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆదివారం నాడు తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా మీద అసత్య ప్రచారం చేస్తున్న కొందరు నన్ను భయపెట్టాలని చూస్తే నేను భయపడే వ్యక్తి కాదని కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు అన్నారు. నేను ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోసం పోరాడుతున్న వ్యక్తినని, నేను చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం నియోజకవర్గ ప్రజలకు తెలుసని ఆయన అన్నారు. కొన్ని పత్రికల్లో నాపై దుష్ప్రచారం జరుగుతుందని వారికి కాలమే సమాధానం చెబుతుందని పేర్కొన్నారు. రామాయపట్నం పోర్టులో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాల గురించి వివరించారు. కొన్ని పత్రికల్లో, సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాన్ని ఆయన ఖండించారు.
నాగేశ్వరరావుని ఏదో చేస్తే భయపడతాడంటే ఇటువంటి భయపడే నా బ్లడ్లోనే భయం అనేది లేదు. నేను లక్ష్మీనరసింహస్వామి నమ్ముతా, ఆయనే నన్ను సక్రమ మార్గంలో నడిపిస్తాడని నాకు పూర్తి నమ్మకం. ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇవన్నీ బరాయిస్తున్నాను. టైం వచ్చినప్పుడు ఏది ఏం జరిగిందో అన్నీ క్లియర్గా మీ ముందు ఉంచుతా. నేను ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించిన ఓటర్కి అయితే నేను కమిట్మెంట్గానే ఉన్నాను. వాళ్ళ నుంచి నాకు నాగేశ్వరరావు కరెక్ట్ రూట్లో లేడని చెప్పి ఎవరన్నా ఒక కార్యకర్త అంటే నేను బరాయిస్తాను అన్నింటికి, దానికైతే నేను ఓకే. కానీ ఎవరో దారిని పోయే వాళ్ళందరూ ఇంటూ నాగేశ్వరరావు అది ఇది అంటే నేను బరాయించడానికి సిద్ధం లేదు. అటువంటి భయపడి రాజకీయం చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. 2029లో నేను ఏదైతే ఈ నియోజకవర్గంలో నన్ను నమ్మి ఓట్లు వేసారో ఆ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి వచ్చా. ఆ సేవతోనే ఎంత ప్రజలకు సేవ చేయాలనే కమిట్మెంట్తో ఉన్నాం. మేము అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రామాయపట్నం పోర్టు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ 2014-19 టైంలో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత అది మేజర్ పోర్టు నుంచి మైనర్ పోర్టుకు మారడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో, ఆ ప్రాంత రైతులు ల్యాండ్ అక్విజిషన్లో ల్యాండ్ ఇస్తే ఆ కాలనీలకు R&R కాలనీలు కూడా నిర్మించకుండా వాళ్ళ పనులే చేసుకున్నారు. కానీ అక్కడ ఈ రోజు కూడా అన్ని సమస్యలతో ఏవైతే వాళ్ళు ఒక పూట సముద్రంలో పోతేనే వాళ్ళకి ఆహారం దొరికే పరిస్థితి, వాళ్ళకి జట్టి కట్టివ్వకుండా, వాళ్ళకి కాలనీలో మౌలిక వసతులు కల్పించకుండా, వాళ్ళకి శ్మశానాలు లేకుండా, ఈరోజు గుడి లేకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు నా ఈ 8 నెలల్లో కనీసం వందల సార్లు వాళ్ళ సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే నేను గౌరవ కలెక్టర్ గారికి, అలాగే జేసీ గారికి, ఆ శాఖ ఎవరైతే CEO గారు ఉన్నారో వాళ్ళకి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్ గారికి అనేక పర్యాయాలు వాళ్ళకున్న సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొని పోతే వాటిలో కొన్ని రెక్టిఫై చేసే కార్యక్రమంలో నేను నిత్యం కూడా వాళ్ళ పనిలో నిమగ్నమై ఉంటే మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. R&R colony ఈరోజు పోర్టుకు అడుగు ముందు పోడాలంటే R&R colony Karlapalem నిర్మిస్తేనే, R&R colony కడితేనే ఆ పోర్టు ముందుకు పోయే పరిస్థితి. నేను స్వయంగా కోర్టు కేసులు వేస్తుంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఆ కోర్టుకు వేశారో వాళ్ళందరినీ కూడా గత ప్రభుత్వంలో 38 లక్షల రూపాయలు ఇస్తాం, ఇంతే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వమని చెప్తే వాళ్ళు రైతులు కోర్టుకు పోతే నేను స్వయంగా కలెక్టర్ గారి దగ్గరికి వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి ఆ తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మంత్రి గారి దగ్గరికి ఆ రైతులను తీసుకుపోయి చివరికి 47 లక్షలు 48 లక్షలు ఇప్పించడం జరిగింది. ఎందుకంటున్నామంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే మా చిత్తశుద్ధి అదే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రకరకాలుగా ఏదో నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ రాక మీరందరూ కూడా తెలుసు. ఈరోజు బీఫారం తీసుకునే రోజు కూడా కొన్ని పత్రికల్లో బీఫారం రాదని రాశారు, కొన్ని పత్రికల్లో బీఫారం ఆపేశారు నాగేశ్వరరావుకి అని చెప్పారు. ఎన్ని బరాయించినా కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల కోసం బరాయించాను. ఈరోజు కూడా ఏవైతే అవాకులు చవాకులు చెబుతా ఉన్నారో రకరకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా ఉన్నారు, వాటన్నిటికి కూడా ఈ నియోజకవర్గ ప్రజలకి మేలు చేసేదానికోసమే ఇవన్నీ బరాయిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరైతే నన్ను ఓడిపోవాలని కోరుకున్నారో, ఎవరైతే నన్ను నా పొలిటికల్ క్యారెక్టర్ని కిల్ చేయాలనుకున్నారో, నన్ను ఓడించడానికి ప్రయత్నించిన వాళ్ళే ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తగిన టైంలో వీటన్నిటికీ సమాధానం చెప్పే టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, నన్ను నమ్ముకొని కొంతమంది ఈ నా కోసం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అహోరాత్రులు నిద్ర లేకుండా నా కోసం పనిచేశారు. వాళ్ళందరి కోసం ఎన్ని మోయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి, మీరు ఎన్ని చేసినా నన్ను నమ్మిన నా కార్యకర్తలు, నన్ను నమ్మి నన్ను సీటు ఇచ్చి ఎమ్మెల్యే చేసిన నా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఇంటూరి నాగేశ్వరరావు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజల కోసం 24 గంటలు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా రాబోయే 2029లో నేను చేసిన అభివృద్ధినే చూసి నాకు ఓట్లేసే విధంగా నేను ముందుకు పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, వీటన్నిటికి కూడా కాలమే సమాధానం చెప్పుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.